Hello hi friends, welcome back to my channel. So సమ్మర్లో అయితే అందరూ అమ్మవార్లకున్న మొక్కులు ఆషాఢ మాసం వచ్చే ముందు ఆషాఢ మాసంలో అయితే వనభోజనాలకు వెళ్తారు కదా. సో అలాగే మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండలంలో చింతగూడెం అనే విలేజ్లో అయితే ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు అయితే వెలిశారు. సో ఈ అమ్మవారు అయితే చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్. ఇక్కడికి వచ్చి ఏ మొక్కులు మొక్కుకున్నా కూడా తీరిపోతాయి. అవి తీరగానే భక్తులైతే వచ్చి ఇక్కడ బోనం పెట్టేసి అయితే మొక్కులు తీర్చుకుంటారు. సో ఇక్కడైతే కొన్ని వందల సంవత్సరాల క్రితమే అడవిలో లక్ష్మీదేవితో పాటు చంద్రవరాల తల్లి, మాణిక్యాల దేవి, చిలిక తల్లి, బాణవతి అమ్మవారు, నాగలక్ష్మి అమ్మవారు, జమదుర్గ అమ్మవారు ఇలా మొత్తం ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఒకే దగ్గర వెలిశారు. ఇక్కడికి వచ్చిన భక్తులైతే దర్శనం చేసుకోవడానికి అయితే ప్రదక్షిణలు చేస్తారు కదా. సో ప్రదక్షిణలు చేసేటప్పుడైతే అమ్మవారిని అయితే కోరికలు కోరుకొని ఇలా కాయిన్స్ అయితే పెడతారు. అలా ఉంటే మనసులో ఉన్న కోరిక తీరుతుందని చెప్పేసి వాళ్ళ నమ్మకం. చూసారు కదా, ఇలా పెట్టేస్తారనమాట. సో తర్వాత అయితే ఇక్కడ ఉన్న ఏడుగురు దేవతల గుర్తుగా పక్కనే ఇక్కడ ఆలయం ఒకే ఆలయం పక్కన ఒకే గద్దెపై రావి చెట్టు, వేప చెట్టు, జువ్వి చెట్టు, మర్రి చెట్టు ఇలా ఏడు రకాల చెట్లతో ఒకే చెట్టులా పెరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ చెట్టును కూడా పూజిస్తారు. ఈ చెట్టును పూజిస్తూ ఇక్కడ ఉన్న ముడుపులు అయితే కడతారనమాట. సో ఇలా ముడుపులు కట్టి అలా అమ్మవారికి విగ్రహాలు కానీ, సో కొన్ని వాళ్ళు ఎలాంటి మొక్కులు అయితే మొక్కుకున్నారో అలాంటి వస్తువులు అయితే తీసుకొచ్చి ఇక్కడైతే సమర్పిస్తారు. సో ఇక్కడ సమర్పించి కోరికలు అయితే కోరుకొని మొక్కేసుకుంటారు. సో అలా అయితే కోరికలు తీరినాక వచ్చి అయితే ఇలా మొక్కు తీర్చుకుంటారు. సో నేనైతే ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మా అత్తమ్మ వాళ్ళైతే ఇక్కడ ఈరోజు మొక్కు తీర్చుకోవడానికి అయితే బోనం పెట్టుకున్నారు. సో నేనైతే కొంచెం లేట్గా వచ్చాను, బోనం సమర్పించే టైంకి అయితే లేను. చూసారు కదా, ఇలా దీపం బోనాలు అయితే వండేసి దీపంతో అమ్మవారికి అయితే నైవేద్యం అయితే సమర్పించేసి మాకైతే తినడానికైతే ఈ బోనం అయితే పెడుతున్నారు. సో ఆ తర్వాత అయితే ఆ లోపుకైతే వంటలు రెడీ చేసేస్తారనమాట. చాలామందిని అయితే ఇన్వైట్ చేశారు. సో నార్మల్గా చేయకుండా. అండ్ ఇక్కడ మోత్కాకు నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, సో అలాంటి చిన్న చిన్న ఆకులోనైతే చేస్తున్నారు. తినైతే మా మర్దలు. సో చూసారు కదా, వీడియో తీస్తున్నా అనగానే అలా చూస్తుంది వద్దు అనేసి. మాకైతే ఇలా బెల్లన్నం అయితే చేసేసారు. సో అది పెట్టారు, చాలా టేస్టీగా ఉంది. అది తినేసి అలా కాసేపు కబుర్లు పెట్టుకొని ముచ్చట్లు పెట్టుకొని అలా ఇక్కడ వాతావరణం అంతా చూసేసరికి చూసారు కదా, ఇక్కడైతే వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి. సో వంటల్లోకి అయితే చికెన్, మటన్, సో వీళ్ళైతే మేకతోనైతే చేసేసారు. తినని వాళ్ళకైతే చికెన్ చేస్తున్నారు. చూసారు కదా, పోతురాజు వచ్చేసారండి. వామ్మో, చాలా గట్టి కొట్టేశాడు, దెబ్బకి ఉన్న దుమ్ము ధూళి అన్నీ వదిలిపోతాయి. సో ఇలా అయితే అందరం అయితే వంటలు పూర్తవ్వగానే కూ తినడానికైతే కూర్చున్నాము రౌండ్గా. సో మేము తె మేము ఇక్కడ సెట్ చేసుకున్న ప్లేస్లో అయితే తెలంగాణ ఫెస్టివల్ ఏదైనా కూడా గుడాలు అయితే చేయకుండా అయితే ఉండవు. బొబ్బరి గుడాలు అయితే చేస్తారు. సో కంపల్సరీ అవి అవి లేకుండా అయితే ఏ ఫెస్టివల్ కూడా స్టార్ట్ అవ్వదు అండ్ దేనికి కూడా చేయము. సో అవి కూడా నైవేద్యంలో భాగంగానే పెట్టేస్తాము. అండ్ మేము ఇంకే ఫంక్షన్ చేసుకున్నా అదే తింటాము. చూసారు కదా, ఇలా అందరికైతే గుడాలు పెట్టుకొచ్చారు. ఆ తర్వాత అయితే మటన్ కర్రీ వేస్తున్నారు. యాక్చువల్లీ ఈ గుడాలు అయితే మటన్ కర్రీతో కన్నా బోటీ విత్ గుడాలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీలో ఎవరైనా తిన్నారా? తినకపోతే ఒకసారి అయితే చేసుకొని ట్రై చేసేయండి. ఆ టేస్ట్ అయితే భలేగా ఉంటుంది. సో ఇలా అయితే తినే వాళ్ళందరూ మటన్ కర్రీతో అయితే తినేసారనమాట. సో చూసారు కదా, అలా ఫుడ్ తినడం అంతా కంప్లీట్ అవ్వగానే పిల్లల బ్యాచ్ అంతా కలిపేసి ఇక్కడ వాతావరణం, గుడి చుట్టుపక్కల జనాలు అయితే చాలామంది వచ్చేసారు. సో ఎలా ఉంది, ఏం జరుగుతుందని అలా అయితే అంతా తిరిగి చూసాము. సో చాలా వరకు చాలామంది అయితే వచ్చి మొక్కులు చెల్లించేసి ఇలా కూర్చొని ఈ చెట్టు కిందలో మంచిగా భోజనాలు అయితే చేస్తున్నారు. ఇక్కడికైతే ఎర్లీ మార్నింగ్ వచ్చి ప్లేసెస్ అయితే ఆపుకుంటారు, లేదంటే ప్లేస్ దొరకనే దొరకదు. ఇక్కడ ఫేమస్ అంటే సండే అండ్ ఫ్రైడే అయితే చాలా ఫేమస్. ఆ రోజు అయితే మనకి ప్లేస్ కూడా దొరకదు. ఇక్కడికి వచ్చిన భక్తులైతే లక్ష్మీదేవి అమ్మవారికి బోనం సమర్పించి భానుమతి అమ్మవారికి అయితే కోళ్ళని మేకల్ని బలి ఇచ్చేసి ఇక్కడున్న మొక్కు అయితే చెల్లించుకుంటారు. సో ఇదైతే ఆనవాయితీగా వస్తుంది. సో మీలో ఎంతమందికి ఇలా చెట్ల తీర్థాలు కానీ మొక్కులకు కానీ వెళ్ళడం అంటే ఇష్టం? సో ఎంతమంది అయితే వెళ్ళారు ఈ సమ్మర్లో? సో మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ ఎంతమంది వెళ్ళారైతే కామెంట్ అయితే చేసేసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, మా వాళ్ళు అయితే అలా తినేసి అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఎక్కడ వాళ్ళు అక్కడైతే ప్యాకప్ చేసేసుకొని వెళ్ళిపోతారనమాట. కానీ ఎంత ఉన్నా ఈ సమ్మర్లో ఎండ మాత్రం తగ్గదు కదా. హూఫ్, వెళ్ళి అయితే కూల్ కూల్గా ఏదైనా తినేసేయాలి.